నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలంలోని జాన్కంపేట్ గ్రామ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం యందు సహకార వారోత్సవాల సందర్భంగా పతాకావిష్కరణ చేపట్టారు. ఈ సందర్భంగా పిఎసిఎస్ చైర్మన్ మిద్దె నరేందర్ మాట్లాడుతూ, నిజామాబాద్ జిల్లాలోని సహకార సంఘాలలో సహకార వారోత్సవాలలో భాగంగా డీసీఓ ఆదేశాల మేరకు జిల్లాలో ఈరోజు సహకార వారోత్సవాలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా సహకార పతాకావిష్కరణ చేపట్టామని తెలిపారు. అదేవిధంగా రైతులు సహకార సంఘాల ద్వారా ఎంతో ప్రయోజనం పొందుతున్నారని, భవిష్యత్తులో కూడా రైతులు సహకార సంఘాలకు సహకారం అందించి సహకార సంఘాల అభివృద్ధికి కృషి చేయాలని కోరారు. రైతులకు సహకార సంఘాలు ఎల్లవేళలా ఎటువంటి సహకారం అందించడానికైనా సిద్ధంగా ఉంటాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో సహకార సంఘం డైరెక్టర్లు గద్దసాయిలు, బిల్లసాయిలు, ఓర్సుసాయిలు, సొసైటీ కార్యదర్శి గంగారెడ్డి, గ్రామ పెద్దలు చిలక నారాయణ, డాక్టర్ రాజలింగం, రేకులపల్లి రవి, ఓర్సు యాదగిరి, నర్సారెడ్డి, జబ్బర్, సిబ్బంది నర్సయ్య, ప్రవీణ్, సంఘం కమిటీ డైరెక్టర్లు, రైతులు పాల్గొన్నారు.
ఎక్కుతారు ఎక్కుతారు.
రాష్ట్ర వ్యాప్తంగా సహకార వారోత్సవాలు జరపాలని చెప్పేసి నిజామాబాద్ డీసీఓ గారి ఆదేశాల మేరకు జాన్కంపేట్ గ్రామంలో సహకార వారోత్సవాల్లో భాగంగా జాన్కంపేట్ సొసైటీ యందు సహకార జెండాను ఆవి ఆవిష్కరించడం జరిగింది. ముఖ్యంగా సహకార రంగంలో రైతులు కానీ, మహిళలు కానీ, సంఘ సభ్యులందరూ కూడా బాగుపడాలనే ఒక ఉద్దేశంతో ఈ సహకార వ్యవస్థను ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో రైతులు అన్ని రకాల సహకారంగా దీన్ని తీసుకొని రేపు భవిష్యత్తులో మరింత అభివృద్ధి కావాలనే ఒక మంచి ఉద్దేశంతో ఈ సహకార వారోత్సవాలు జరపడం జరుగుతూ ఉంది. ఈ సహకార వారోత్సవాలు వారం రోజులుగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క అంశం మీద సెమినా సెమినార్స్ కానీ, సభలు కానీ, సమావేశాలు కానీ పెట్టి వివరించాలా రైతులందరికీ కూడా అని చెప్పేసి ఈ పిలుపునివ్వడం జరిగింది. ఈ పిలుపులోని భాగంగానే జాన్కంపేటలో కూడా మేము సహకార జెండాను ఆవిష్కరించడం, సహకార గీతాన్ని కూడా ఆలపించడం జరిగింది. ఈ సహకార వారోత్సవాలను జాన్కంపేట సొసైటీలో విజయవంతంగా చేయడం జరిగింది.